నమస్తే అండి, welcome to R M T V, this Rajamouli. భారతదేశం ప్రపంచ పటంలో ఒక అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. అది నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ అడుగుజాడలో. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, కేంద్రంలో ఒక అద్భుతమైన ఒక బలమైన ప్రధానమంత్రి గారు ఉన్నారు. అట్లాంటప్పుడు స్టేట్లలో కూడా, అంటే రాష్ట్రాలలో కూడా ఒక మంచి పరిపాలన అందించడానికి ఒక అద్భుతమైన అవకాశం ఇప్పుడు వచ్చింది భారతదేశానికి. సో ఇక్కడ మనం maharashtra గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. maharashtra మహారాష్ట్రీయులు నిజంగా కూడా ఒక గొప్ప చరిత్ర కలిగిన maharashtra. సో వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశం మొన్న వచ్చింది, ఇది ఒక మంచి సీఎం ఎన్నుకోవాలని చెప్పేసి. అయినా కూడా అక్కడ కుట్రలు కుతంత్రాలు జరిగినాయి. ఏది భారతీయ జనతా పార్టీకి చా అంటే స్వతంత్రంగా మెజారిటీ రాకపోయినా కూడా అటు శివసేనతో పొత్తు, ఇంకొక పార్టీతో పొత్తు పెట్టుకుని మొత్తానికైతే అద్భుతమైన మెజారిటీ సాధించింది. అయినా కూడా అది కోయిలేషన్, అంటే ఒక కూటమి లాగా ఏర్పడ్డారు అప్పటికి. సో పూర్తి మెజారిటీ వచ్చినా బాగుండేది, కానీ పూర్తి మెజారిటీ రాలేదు. అయినా కూడా ఈ కూటమితోనే వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ఇక్కడ ప్రజలు బాధపడుతున్నారు. ఎట్లా అంటే, భారతీయ జనతా పార్టీకి బలమైన ఇది ఒక నాయకత్వం ఉంది, కానీ maharashtra లోపల ఒక బలమైన నాయకుడిని సీఎం చేయలేకపోయారు. ఆల్రెడీ ఇప్పుడున్న సీఎం, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆయన ఇంతకుముందు సీఎం చేసిండు, తర్వాత డిప్యూటీ సీఎం చేసిండు, మళ్ళీ ఇప్పుడు సీఎం అయిండు. ఇగో ఇది భారతీయ జనతా పార్టీ చేసిన ఒక తప్పు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఎట్లా అంటే, అద్భుతమైన నాయకులు maharashtraలో ఉన్నారు. ఒకసారి ఆల్రెడీ సీఎం చేసిండు, డిప్యూటీ సీఎం చేసిండు, మళ్ళీ ఆయన్నే చేయడం ఎందుకు? ఆయన లోపల ఇంకేముంది చేయడానికి కొత్తగా? ఇవాళ maharashtra ప్రజలు కోరుకుంటున్నది సనాతన ధర్మం. maharashtraలో కోరుకునేది సనాతన ధర్మం, ఒక అద్భుతమైన అభివృద్ధి పదం. అది బాంబే అన్నది దాని రాజధాని మొత్తం భారతదేశానికే ఒక ఫైనాన్షియల్ రాజధానిగా ఉన్నది. అట్లాంటి అటు ఫైనాన్షియల్ రాజధానికి బాంబే ఉన్నా కూడా ఇటు పక్కన పల్లెటూర్లలో నుంచి కూడా అద్భుతమైన సాంస్కృతిక నిలయానికి అది నిలయమైంది. అట్లాంటప్పుడు ఒక మంచి నాయకుడిని వాళ్ళు సీఎం ఎందుకు చేయలేకపోయినరు అన్నది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం. ఆల్రెడీ ఒక ఆయనను తెరపైకి తీసుకొచ్చారు, మళ్ళీ ఆయనను పక్కన పెట్టేసి ఈయనను పెట్టేశారు. ఎందుకు ఇవన్నీ ఉపోద్ఘాతం అంటే, ఇప్పుడున్న యువత లోపల ఏమొచ్చిందంటే, భారతదేశం ఒక సనాతన ధర్మాన్ని పాటించడానికి మంచి అవకాశం ఏర్పడ్డది, దాన్ని కంటిన్యూ చేసేది ప్రజల నుంచి వస్తున్నది. కానీ నాయకులు కూడా అట్లనే ఉండాలి, నీతి నిజాయితీతో కూడుకొని ధర్మానికి విరుద్ధంగా పోకుండా ధర్మ పాలన సాగించాలన్న ఉద్దేశం ప్రజలు కోరుకొని ఓటేసినందుకు వీళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే మళ్ళీ అదే సీఎంని గద్దెపై కూర్చునబెట్టడం. ఎందుకు లేరా నాయకులు? వాళ్ళ దాంట్లో ఎంత అద్భుతమైన నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఎంతమంది నాయకులు ఉన్నారు. అయితే ఇది తప్పుడు సంకేతం మళ్ళీ వేరే రాష్ట్రాలకు కూడా వెళ్తుంది. ఎప్పటికైనా ఒకే నాయకుడు అంటే కేంద్రంలో కనుక బలమైనటువంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి, అక్కడ ఒక డిక్టేటర్షిప్ లాంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి మిగతా వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చినా కూడా అద్భుతమైన అవకాశం వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళు పరిపాలనని వాళ్ళు మంచిగా చేయడానికి అవకాశం ఉంటుంది కదా. అందుకోసమే ఈ పాత వాళ్ళని కాస్త పక్కన పెట్టి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే కొత్త కొత్త ఆలోచనలతోని ప్రజలల్లా ఒక ధర్మాన్ని, ఒక న్యాయాన్ని, ఒక నిజాయితీతో కూడుకున్న పరిపాలన చేయడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి లంచగొండితనము, నికృష్టపు మత మౌఢ్యాలతో ఉన్న వాళ్ళని వీళ్ళని దూరం పెట్టడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే కొత్త తరానికి మనం అవకాశం ఇస్తారో వాళ్ళు కొత్త కొత్త ఆలోచనలతోనే అభివృద్ధి పదంలో దూసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే భారతీయ జనతా పార్టీ ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఒక్కసారి ఇట్లాంటి పాత వాళ్ళని కాస్త పక్కన పెట్టండి. ఎందుకంటే ఎప్పుడు అదే మోకాలు, అది అది వంశపారంపర్యం కాదు కదా. ఇప్పుడు కేంద్రంలో ఎవరైతే బలమైన నాయకుడు ఉన్నప్పుడు మిగతా వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు వచ్చి కొత్త కొత్త ఆలోచనలు పంచుకుంటే ప్రధానమంత్రి గారికి కూడా అద్భుతంగా ఉంటుంది కదా. ప్రజలు కూడా అదే కోరుకుంటారు కదా. ఎప్పుడు అదే అందరు పాత వాళ్ళనే పెడితే ఎట్లా ఉంటుంది? ఇది పాత వేరే వేరే పార్టీ లెక్కనే అయిపోతుంది కదా. దీనికంటూ ఒక సిద్ధాంతం ఉంది, ఇట్లాంటి పార్టీకి ప్రజల లోపల ఆదరణ ఉంది, దాన్ని ఇంకా పెంపొందించాలంటే కొత్త వాళ్ళకి ఇస్తే బాగుండేది అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారని మీ మీదకి తీసుకు మీ ముందుకు తీసుకొచ్చిన మీరు కూడా ఆలోచించండి, మీ ఆలోచనలు పంచుకోండి. ఈ వీడియో ఏదో చూసి ఇట్లా పక్కకు తోయడం కాదు, దీంతో నేను డబ్బు సంపాదించే ఉద్దేశం అంతా కూడా కాదు. ప్రజలలోకి వెళ్ళిపోవాలి, ఇది నాయకులలోకి వెళ్ళిపోవాలి, నాయకుల లోపల మార్పు రావాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.